ఘంటసాలలో వేంచేసి ఉన్న శ్రీ జలదీశ్వర స్వామివార్లను పరిశ్రమలు వాణిజ్య ప్రిన్సిపల్ సెక్రటరీ, పురావస్తు మ్యూజియం శాఖల కమిషనర్ జి వాణిమోహన్ దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన వాణిమోహన్కు ఆలయ పండితులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వాణిమోహన్కు ఆలయ అభివృద్ధి కమిటీ నిర్వాహకులు, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి రామకృష్ణ ఆలయ ప్రాశస్త్యాన్ని వివరించడంతో పాటు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని, జ్ఞాపికను అందజేశారు.
మధుచారగవ్యం పుత్రం భవేరక్షితాదివం అగ్నిర్భద్రిర్భవ
ఆయుర్భవ తేజో భవ
శ్రీమాన్ భవ బ్రహ్మరాయుర్భవ ఆయురాయుర్భవ ధనం ధాన్యం
బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం వంశావృద్ధిరస్తు, గోత్రావృద్ధిరస్తు,
మనస్సంకల్పత సిద్ధ్యర్థేన
సర్వస్తువాహనావృద్ధిరస్తు,
సర్వకార్యేషు అనుకూల్యతా బల సిద్ధ్యర్థేన పుత్ర వివాహ యోగ్యతా సిద్ధ్యర్థేన సర్వేశ్వర దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. తిష్టతి శతమితి శతం దీర్ఘమాయుః. ప్రశాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.